హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దు పొద్దున్నే వంట అయిపోయింది. మనం వంట చేసే ముందే ఈ వంటగది మొత్తం నీట్గా చేసుకుంటాము. అయినా సరే మళ్ళీ వంట చేసిన తర్వాతకి అంత చిందరవందర అయిపోతుంది. మనం వండే అన్నాలు, కూరలు ఇవన్నీ చేసేసరికి మళ్ళీ చిందరవందర అయింది. ఈరోజు నాటు ఉంది కదా, అందుకోసమని కొంచెం చారులు అన్నాలు ఎక్కువ చేసేసరికనే ఈ వంట రూమ్ అంతా మళ్ళీ ఆగమాగం అయిపోయింది. మళ్ళీ సద్దులు అవన్నీ అన్నాలు, కూరలు, చారులు, పచ్చళ్ళు పక్కన పెట్టిన పక్కన పెట్టి తర్వాతకి మళ్ళీ ఈ గ్యాస్ కాడ ఈ వంట రూమ్ అంతా ఊకి నీట్గా చేసుకోవాలి కదా. ఎందుకంటే చేను దగ్గరికి పోయే ముందు నేను ఎప్పుడైనా అంతే వంట రూమ్ అంతా నీట్గా చేసుకొని పోతా. లేకపోతే ఇంటికి వచ్చేసరికి చిందరవందరగా ఉంటే అంత చికాకు పుట్టుద్ది, పని చేయబుద్ధి కాదు. మనం చేను దగ్గర పోయి వచ్చేసరికి ఇట్లా నీట్గా ఉందనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. పొద్దంతా పోయి వచ్చి సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ చిందరవందర ఉంటే తలకాయ నొప్పి లేచినట్టు అయితే. అందుకోసమని నేను ఎప్పుడైనా చేను దగ్గర పోయేటప్పుడు ఇట్లా నీట్గా చేసుకొని పోతా. సాయంత్రం వచ్చేసరికి నీట్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం వంట స్టార్ట్ చేసుకోవచ్చు. వంట రూమ్ అయినా గ్యాస్ అయినా మనకు ఉన్న దాంట్లోనే నీట్గా ఉంచుకోవాలండి. బాయ్ మరి.